నర్మదా సాగర్ వాళ్ళు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా సైలెంట్గా అయితే బయటకు వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి వల్లి వచ్చి వాళ్ళిద్దరిని చూసేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఈ టైం అప్పుడు మీ ఇద్దరు ఎక్కడికో వెళ్తున్నారు, నాకు ఎందుకో తేడాగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే మా ఇద్దరు గురించి నీకెందుకు, కానీ మామయ్య గారు నిన్ను ఇందాక నుండి పిలుస్తున్నారు, నువ్వు త్వరగా వెళ్తే చాలా మంచిది, లేదంటే మామయ్య గారు నీ మీద కోప్పడే అవకాశం చాలా ఎక్కువగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటి మామయ్య గారు నన్ను పిలుస్తున్నారా, సరే సరే ఉండు, మళ్ళీ మామయ్య గారికి కోపం వచ్చేస్తుందో ఏమో, నేను వెళ్తున్నాను బాబోయ్ అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే అమ్మయ్య ఇప్పుడు గోడ దూకాలి, అదిగో అక్కడ బింది ఉంది కదా తీసుకురా సాగర్ అని చెప్పేసి అయితే అంటూ ఆ బిందె మీద ఎక్కి గోడ దూకేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ అయితే ఎలాగో తప్పించుకున్నాము అని చెప్పేసి అయితే అనుకుంటూ గుడికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా పంతులు గారిని పిలిచి మా ఆయన విఆర్ఓ పోస్ట్ కోసం అప్లై చేసి ఎగ్జామ్ కూడా రాశారు, అది ఈరోజు రిజల్ట్ వస్తుంది, అంతా బాగానే ఉండాలి అని ఆశీర్వదించండి, అలాగే పూజ కూడా చేయండి అని చెప్పేసి అయితే అంటూ పూజ జరిపించుకొని బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా సాగర్ వాళ్ళు అయితే చాలా సంతోషంగా అయితే గుడిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నర్మదా ఎలాగైనా సరే ఈ జాబ్ నాకు వస్తే చాలా బాగుండు కదా, మీ నాన్నగారు నా మీద చాలా కోపంగా ఉన్నారు, అలాగే నిన్ను ఇంట్లోనికి కూడా రానివ్వటం లేదు, ఈ జాబ్ నాకు వస్తే నువ్వు ఇంట్లోనికి వెళ్ళొచ్చు, అలాగే మన నా కూతురు జాబ్ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, నా అల్లుడు కూడా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు అని చెప్పి మీ నాన్న చాలా సంతోషిస్తాడు, అలాగే మన ఇద్దరిని కూడా దగ్గరికి తీసుకుంటాడు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే చాలా సంతోషిస్తూ ఏం వచ్చినా రాకపోయినా సరే నువ్వు ఏమీ టెన్షన్ పడకు సాగర్, అంతా బాగానే ఉంటుంది, నువ్వంటే ఇష్టపడే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను, నా కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకుంటావన్న నమ్మకం నీ మీద కలిగే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను సాగర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సాగర్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం అమ్మమ్మో మర్చిపోయాను, నేను ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి, లేదంటే నాన్న నన్ను తిడతాడు అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే పద నిన్ను త్వరగా దింపేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా మాత్రం లేదు నేను ఆటోలో వెళ్తానులే, నీ రిజల్ట్స్ చూసేస్తాను అని చెప్పేసి అయితే ఆల్ the best చెప్పి అక్కడ నుండి సాగర్ని పంపిస్తూ ఉంటుంది.